అండి అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగుంటారులే, మీకేంటండి బ్రహ్మాండంగా ఉంటారు. కానీ ఇక్కడ చూసినరా చికెన్ లెగ్ పీసులతో కబాబ్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ చికెన్ లెగ్ పీసులు కబాబ్ని సింపుల్గా ఇంట్లోనే నా స్టైల్లో నేను ఎలా చేసుకున్నా చూసేద్దాం వచ్చేయండి. ముందుగా ఈ కోడి లెగ్ పీసుల్ని జాయింట్లు నీట్గా కడిగి వాటికి చాక్తో ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత ఏముంది, వీటికి మసాలా పెట్టాలి కదా. దానికోసం అని ఒక ప్లేట్లో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఒక నిమ్మ చెక్క రసం పిండుకోవాలి. దాంట్లోనే కొంచెం ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా, కొంచెం నూనె వేసి బాగా కలిపి ఆ మసాలాని చికెన్ ముక్కలకు బాగా పూసుకోవాలి. ఇంకో విషయం చెప్పేదా, రెస్టారెంట్కి వెళ్ళి వేలకు వేలు డబ్బులు వేస్ట్ చేయకుండా చాలా న్యాచురల్గా ఇంట్లో ఉండే వాటితోనే హెల్తీగా మనమే చేసుకోవచ్చు కదా. డబ్బులకు డబ్బులు సేవ్ చేసుకోవచ్చు, మన వంటని మనమే వండుకొని తిన్నామన్న తృప్తి ఉంటది. నిజమా కదా చెప్పండి? మా ఇంట్లో అందరూ చికెన్ ఇష్టంగా తినేవాళ్ళే, అందుకే ఇప్పుడు ఒకేలా కాకుండా వెరైటీగా ట్రై చేసి ప్రయోగాలు చేస్తుంటా వాళ్ళ మీద. మీరు అలాగే చేస్తుంటారా ఇప్పుడు ఇంట్లో? అలా అయితే కామెంట్ చేయండి. ఇంకా పొయ్యి మీద బాండి పెట్టి దాంట్లో తగినంత నూనె పోసుకొని ఈ మసాలా కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలను అందులో వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవడమే. ఫ్రై చేసేటప్పుడు ముక్కలు మునక్కుండా ఉంటాయి కదా, దానిపైన కొంచెం కొంచెం ఆయిల్ పోసుకోవాలి. అప్పుడే మళ్ళీ పైన కూడా ఉడుకుతుంది చికెను. ముక్కలు మునిగేంత కూడా పోసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇంక నేను నూనె వేస్ట్ అయిపోద్ది అని చెప్పేసి కొంచెం పోసిన. బా పొయ్యి మీద ఉడుకుతుంటేనే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు అయిపోద్ది, ఎప్పుడెప్పుడు దించుకొని తినేద్దాం అన్నట్టుంది. మా ఇంట్లో మాత్రం నేను మా అవిగాడి కొంచెం తేడా. చికెన్ చూస్తే చాలు పిచ్చెక్కినోళ్ళలాగా బిహేవ్ చేస్తాము. మా చిన్నోడు వాళ్ళ నాన్న తింటారు కానీ మరీ మా రకం కాదు. ఇంట్లో ఇంకా ఎక్కువ స్పైసీ కావాలంటే ఎక్కువ కారం మసాలాలు కూడా వేసుకోవచ్చు. నేను మా పిల్లలు తినరని చెప్పేసి ఏం మసాలాలు ఎక్కువ వేయకుండా చేసిన సింపుల్గా. ఈ వీడియో మీకు నచ్చిందంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి.